Hi hello welcome to Priya home cooking. ఈరోజు అటుకులతో ఒక స్వీట్ చేయబోతున్నానండి. ఎంతో సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉంటుంది. సో ఆలస్యం చేయకుండా అటుకులతో స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు అటుకుల్ని తీసుకుంటున్నాను. ఈ అటుకుల్ని లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి, కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు అటుకుల్ని ఇలా లో ఫ్లేమ్లో కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదండి, ఇలా కొంచెం ఈ అటుకుల్ని ఇలా తుంచితే కొంచెం క్రిస్పీగా ఉండాలి, ఈజీగా బ్రేక్ అవ్వాలండి. ఇలా వేయించుకున్న అటుకుల్ని ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. అలాగే ఇందులోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే నాలుగు నుంచి ఐదు వరకు బాదంని వేసుకొని వీటిని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ అటుకుల్ని ఈ బాదంని వేసుకొని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇందులోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ కప్ వరకు బెల్లం తీసుకుంటున్నాను. తురిమిన బెల్లంని ఒక హాఫ్ కప్ వరకు తీసుకుంటున్నాను. ఈ బెల్లంని కూడా ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేయడం వల్ల మనకు అటుకులు బెల్లం అనేది ఈజీగా మిక్స్ అవుతుంది. ఇలా పౌడర్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత వీటినంతా ఒక బౌల్లో తీసేసుకుందామండి. ఇప్పుడు ఇలా అంతా ఒక బౌల్లో తీసుకున్న తర్వాత అంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి two to three tablespoon వరకు పాలను వేసుకొని వీటిని చపాతి పిండిలా సాఫ్ట్గా తడుపుకోవాలి. మనం ఇక్కడ పాలు ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి. Just two to three tablespoon వరకు పాలను వేసుకొని వీటిని చపాతి పిండిలా సాఫ్ట్గా తడుపుకోవాలి. మనం బెల్లం వేసాం కదా, బెల్లంలో ఆల్రెడీ మనకు వాటర్ ఉంటుంది కాబట్టి జస్ట్ కొన్ని మిల్క్ వేసుకొని మిక్స్ చేసుకుంటే మనకు బెల్లం అనేది ఈజీగా మిక్స్ అయిపోతుంది. చూసారు కదండి, ఇలా సాఫ్ట్గా తడుపుకున్న తర్వాత ఒక రెక్టాంగులర్ బాక్స్ తీసుకొని గీ అప్లై చేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా అటుకుల్ని బెల్లంని, వాటిని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. మీరు ఒక ప్లేట్లో తీసుకొని అయినా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా రెక్టాంగులర్ బాక్స్ తీసుకొని గీ అప్లై చేసుకొని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ స్వీట్ని మనం డిమోల్డ్ చేసేసుకుందాం. ఒక టూ టైమ్స్ పాటు ట్యాప్ చేస్తే మనకు స్వీట్ అనేది ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. ఇప్పుడు మనకు నచ్చిన షేప్లో ఈ స్వీట్ అనేది కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చిన్న స్క్వేర్స్గా కట్ చేస్తున్నాను. మీకు కావాలంటే డైమండ్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా చిన్నగా కట్ చేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదండి, ఎంతో సాఫ్ట్గా ఎంతో హెల్తీగా ఈ స్వీట్ అనేది మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా ఉంది కమెంట్ బాక్స్లో తెలియచేయండి. రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.